ఇక డీటెయిల్స్ చూస్తే మరో పక్షం రోజుల్లో ఎన్నికలున్న తరుణంలో కీలకమైన పార్టీ మేనిఫెస్టోపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టోను తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇందులో రైతులు, మహిళలు, వ్యాపారులు, యువతకు కొత్తగా పథకాలు ప్రవేశపెడతారని తెలుస్తుంది. మొత్తం నాలుగు కొత్త పథకాలు ఉంటాయని సమాచారం. రైతుల కుటుంబాలకు మేలు చేకూరేలా ఓ పథకం ఉంటుందని, అలాగే రైతుల కుటుంబాల్లో వివాహాలకు ఆర్థిక సాయం చేసేలా మరో హామీ ఇస్తారని అనుకుంటున్నారు. యువత కోసం ప్రత్యేకంగా గ్రోత్ సెంటర్లు ఉంటాయని తెలుస్తుంది. చిరు వ్యాపారస్తులకు మరింత ఆర్థిక భరోసా కల్పిస్తారని చెబుతున్నారు. ఇటీవల నిర్వహించిన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ప్రజల నుంచి వచ్చిన సూచనలను సీఎం జగన్ పరిగణంలోకి తీసుకున్నట్లు టాక్. ఇంకోవైపు రేపటి నుంచి మరో విడత ఎన్నికల ప్రచారానికి ముఖ్యమంత్రి జగన్ రెడీ అవుతున్నారు. రోజుకు మూడు సభలు నిర్వహించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. రేపు తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరులో సభలు ఏర్పాటు చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మరో పక్షం రోజుల్లో ఎన్నికలున్న తరుణంలో కీలకమైన పార్టీ మేనిఫెస్టోపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టో తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇందులో రైతులు, మహిళలు, వ్యాపారులు, యువతకు కొత్తగా పథకాలు ప్రవేశపెడతారని తెలుస్తోంది. మొత్తం నాలుగు కొత్త పథకాలు ఉంటాయని సమాచారం. రైతుల కుటుంబాలకు మేలు చేకూరేలా ఓ పథకం ఉంటుందని, అలాగే రైతుల కుటుంబాల్లో వివాహాలకు ఆర్థిక సాయం చేసేలా మరో హామీ ఇస్తారని అనుకుంటున్నారు. యువత కోసం ప్రత్యేకంగా గ్రోత్ సెంటర్లు ఉంటాయని తెలుస్తుంది. చిరు వ్యాపారస్తులకు మరింత ఆర్థిక భరోసా కల్పిస్తారని చెబుతున్నారు. ఇటీవల నిర్వహించిన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ప్రజల నుంచి వచ్చిన సూచనలను సీఎం జగన్ పరిగణంలోకి తీసుకున్నట్లు టాక్. ఇంకోవైపు రేపటి నుంచి మరో విడత ఎన్నికల ప్రచారానికి ముఖ్యమంత్రి జగన్ రెడీ అవుతున్నారు. రోజుకు మూడు సభలు నిర్వహించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. రేపు తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరులో సభలు ఏర్పాటు చేశారు.
మరో పక్షం రోజుల్లో ఎన్నికలు ఉన్న తరుణంలో కీలకమైన పార్టీ మేనిఫెస్టోపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇప్పుడు చూసుకున్నట్లయితే నవరత్నాలు ప్లస్ పేరుతో మేనిఫెస్టో తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నట్లు తెలుస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోని విడుదల చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్నటి వరకు కూడా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి రిలీజ్ పైన ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ప్రతిపక్షం అదేవిధంగా ఇతర రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా ఎదుర్కొనేటువంటి క్రమంలో భాగంగానే మేనిఫెస్టో పైన ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది. గత ఎన్నికల్లో నిర్వహించినటువంటి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశంపైనే గత ఐదేళ్ల పాటు నిర్వహించినటువంటి రాజకీయాల్లో మేనిఫెస్టోని వైసీపీ చాలా కీలకంగా భావించింది. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి తొంభై తొమ్మిది శాతం హామీలను పూర్తి స్థాయిలో అమలు చేశామని చెప్పి కూడా పదే పదే జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ అంశంపైనే మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా బ్రాండ్ అంబాసిడర్గా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయాల్లో మేనిఫెస్టో అనేది ప్రతి పార్టీ రిలీజ్ చేసే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని పూర్తిగా ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసే క్రమంలో భాగంగానే దాదాపుగా తొంభై తొమ్మిది శాతానికి పైగా మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలను అమలు చేశామని చెప్పి ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలు, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అమలైతేనే, మీ ఇంటికి సంక్షేమ పథకాలు చేరితేనే తనకు ఓటు వేయాలని చెప్పి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఆయన వరుసగా రాజకీయ పరంగా ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార పర్వాల్లో పూర్తిగా బిజీ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈరోజు మేనిఫెస్టోకు సంబంధించి కీలకమైనటువంటి అంశాలను ప్రకటించేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో కూడా పూర్తిగా ప్రజానీకాన్ని ఓన్ చేసుకోవటం, ప్రజానీకానికి సంబంధించినటువంటి సమస్యలు, కీలకమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, పిల్లల చదువుకు సంబంధించి రైతులు గిట్టుబాటు ధర లేకపోవడం, గిట్టుబాటు ధర వచ్చినప్పటికీ కూడా పంటని అమ్ముకునేటువంటి సిచ్యువేషన్ లేకపోవడం, దళారులకు సంబంధించినటువంటి వ్యవస్థ, రైతాంగం, రైతుగా పుట్టినటువంటి వ్యక్తి, రైతు వ్యవసాయం చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కుటుంబంలో పిల్లల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో వాటి అలాంటి సమస్యలను కూడా పూర్తి స్థాయిలో ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం వైసీపీ చేస్తుంది. అందులో భాగంగానే మేనిఫెస్టోలో కీలక
ఎస్ ఇప్పుడు హరీష్, ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది, ఇందాక మీరు చెప్పినట్లుగా రైతుల విషయానికి వస్తే అటు ఏదైతే కూటమి నేతలు కూడా కలిసి మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేశారో బాబు సూపర్ సిక్స్ అని, అందులో కూడా రైతులకు లాభం చేకూర్చేలాగా ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తామంటూ చంద్రబాబు నాయుడు చెప్పారు. మరి ఇక్కడ కూడా రైతుల కుటుంబాల్లో వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తామంటూ కూడా వైసీపీ మేనిఫెస్టోలో ఉంది. ఈ రెండింటికి ఏంటి తేడా? ప్రజలు ఎక్కువగా దేనికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
అయితే ప్రతిపక్షం చెబుతున్నట్టుగా సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి అంశాలు ఒకవైపు అయితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక రకమైనటువంటి ఎజెండాని ముందు ప్రజల ముందు పెట్టారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకం ఇచ్చాము, మేనిఫెస్టోలో ఉన్నటువంటి పూర్తి స్థాయిలో తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేశాం కాబట్టి ఇప్పుడు రైతాంగానికి సంబంధించినటువంటి ఇచ్చేటువంటి హామీలు కావచ్చు, ఇతరత్ర సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి పూర్తిగా నిరుపేదలకు సంబంధించినటువంటి కుటుంబాలకి, దారిద్ర్య దిగువన ఉన్నటువంటి కుటుంబాలని పూర్తిగా టచ్ చేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంశాన్ని చాలా కీలకంగా భావిస్తున్నారు. అందులో భాగంగానే రైతాంగానికి సంబంధించి రైతు కుటుంబానికి సంబంధించినటువంటి ఫ్యామిలీస్లో ఎవరైతే పిల్లలు పెళ్లిళ్ళకి వస్తే కనుక ఆ పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి అనేక రకమైనటువంటి ఇబ్బందులు సిచ్యువేషన్ ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమంది రైతులు పిల్లలు పెళ్లిళ్ళు చేయలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ని పూర్తిగా ఓన్ చేసుకోవడం ద్వారా ఆయా కుటుంబాలకు పూర్తిగా భరోసా కల్పించేందుకు వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే రైతు కుటుంబంలో పెళ్ళి అయితే కనుక అక్కడ ఆడపిల్ల కావచ్చు, మగపిల్ల కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి పూర్తిగా ఆర్థిక సహాయం, ఆర్థిక సహాయానికి సంబంధించినటువంటి లిమిట్ కూడా ఈరోజు వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రైతుకు సంబంధించి రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అన్నటువంటి ఒక విమర్శలు గతం నుంచి కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో గిట్టుబాటు ధరకు సంబంధించి ఇప్పటికే రైతాంగానికి సంబంధించినటువంటి పంటలు అమ్ముకోవడానికి ఇతరత్రా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేందుకు రైతు భరోసా కేంద్రాలు కూడా పూర్తిగా సక్సెస్ అయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా రైతు భరోసా కేంద్రాలకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వచ్చి రైతు భరోసా కేంద్రాలని స్టడీ చేసి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తుంది. సో ఇలాంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్బీకే కేంద్రాలు సక్సెస్ అయినాయి. ఇప్పుడు రైతు కుటుంబాలని పూర్తిగా ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే రైతు కుటుంబాలకి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ మ్యారేజెస్ జరిగినప్పుడు వాళ్ళకి ఆర్థిక సాయం ఇవ్వడం వంటి కీలకమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావించేటువంటి అవకాశం కనిపిస్తుంది. సునీత,
హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే డీబీటీ పెంచే ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ పెంచితే ఎంత మేర పెంచే ఛాన్సెస్ ఉన్నాయి? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
అయితే ఇక్కడ ఆర్థిక పరమైనటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందన్నటువంటి ఒక అభిప్రాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఒకవైపు, ఇంకోవైపు అప్పులకు సంబంధించి భారీ ఎత్తున అప్పులు చేస్తున్నారు అన్నటువంటి ఒక విమర్శలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేవలం సంక్షేమ పథకాలని పూర్తిగా అమలు చేయాలన్నటువంటి ఉద్దేశంతోనో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి విమర్శలు కావచ్చు, ఆరోపణ కావచ్చు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా ఓవర్కమ్ చేయడంతో పాటు అటు కుటుంబాలకు ఎవరైతే ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఆదుకోవటం, పార్టీకి అదేవిధంగా ప్రభుత్వానికి పూర్తిగా పనిచేసే విధంగా ప్రయత్నాలు చేయడం, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పూర్తిగా ఓన్ చేసుకునేటువంటి క్రమంలో భాగంగానే ఏదైతే హామీలు అమలు చేస్తామో, ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆర్థిక పరమైనటువంటి అంశాలను పరిగణలో తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి వాటిని కూడా పరిగణలో తీసుకుని ఇటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్కి సంబంధించినటువంటి కేటాయింపులు, వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పూర్తిగా ఇచ్చినటువంటి హామీని హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలంటే కనుక ఏదైతే ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటితో కూడా పూర్తిగా ఆర్థిక పరమైనటువంటి నిపుణులతో చర్చించడం, ఆ తర్వాత పథకం అమలుకు సంబంధించి సాధ్యాసాధ్యాలు ఎలా ఉండబోతున్నాయి, సాధ్యం అవుతుందా లేదా అన్నది కూడా పరిగణలో తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
Right.
కాబట్టి వాటిని కూడా పరిగణలోకి తీసుకుని నిర్ణయాలు ఉంటాయని కూడా అభిప్రాయం వ్యక్తమవుతుంది. Sunitha.
Right Harish, thank you.